Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని 4వ వార్డు, 5వ వార్డు, 2వ వార్డు, 3వ వార్డులో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ అన్ని రంగాల్లో అభివృద్ది చెందిందని, ప్రజలు బీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నారని, కాంగ్రెస్, బీజేపీ ప్రజలకు చేసిన మేలేమీ లేదని, 2వ వార్డులో గోలి మమతా సంతోష్, అలాగే 3వ వార్డులో కాముని మురళి పోటీ చేస్తున్నారని, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్లో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థులను గెలిపించాలని వారు కోరారు. బీఆర్ఎస్ పార్టీదే మున్సిపల్ పీఠం అని ధీమా వ్యక్తం చేశారు. వచ్చే 11వ తేదీన అందరూ ఓటు హక్కును సద్వినియోగం చేసుకుని కారు గుర్తుకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ యాదవరెడ్డి, ఎఫ్డీసీ మాజీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి, నాయకులు రాధాకృష్ణ శర్మ, మాదాసు శ్రీనివాస్, పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ. మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, హమారే బహనంకు, భాయియోంకు అందరికీ నమస్కారం, సలాం అలైకుం. ఈరోజు గజ్వేల్లో మున్సిపల్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ నెల 11వ తేదీన మీరందరూ ఓట్లు వేయబోతా ఉన్నారు. ఓటు ఎవరికి వేయాలి? మనకు మంచిగా పనిచేసిన వాళ్ళకి వేయాలి, మనకు అన్నం పెట్టిన వాళ్ళకి వేయాలి, మనకు కష్టంలో సుఖంలో సాయం చేసిన వాళ్ళను గెలిపించుకోవాలి. ఇప్పుడు ఓట్లప్పుడు వంగి వంగి దండాలు పెట్టి, డైలు కొట్టి, లేకపోతే పైసలు ఇచ్చి ఓట్లు వేయమంటుండ్రు. అసలు లంగలకు వేద్దామా? దయచేసి ఆలోచన చేయండి. ఇవాళ ఈ రెండవ వార్డులో మా అభ్యర్థి గోలి మమతా సంతోష్ చెల్లెమ్మ పోటీ చేస్తా ఉంది. అదేవిధంగా కాముని మురళి గారు మూడవ వార్డులో వారు పోటీ చేస్తా ఉన్నారు. అదేవిధంగా మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మన గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు మిత్రులు ప్రతాప్ రెడ్డి గారు, మన ఎమ్మెల్సీ పెద్దలు డాక్టర్ యాదవ్ రెడ్డి గారు, మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శర్మ గారు, అదేవిధంగా విరాసత్ అలీ గారు, నరేష్ గౌడ్ గారు, మా మాజీ కౌన్సిలర్లు బాలమణి శ్రీనివాస్ రెడ్డి గారు, అల్వాల్ బాలేష్ గారు, ఆర్కే శ్రీనివాస్ గారు, భాగ్యలక్ష్మి దుర్గా ప్రసాద్ గారు, నరేష్ గౌడ్ గారు, కాసిం గారు, విష్ణు, సిరాజ్, షాదుల్లా, ఖాజా పాషా, బయ్యారం కృష్ణ, జహంగీర్, శ్రీవర్ధన్ రెడ్డి, నరేష్, వెంకట్రాములు, రషీదా బేగం, हमारे తిరుపతి గారు, వడ్డే ఎల్లయ్య గారు, हमारे तंजीम के सदर मेरा खास दोस्त యూసుఫ్ భాయ్ అండ్ మీ అందరికీ పేరు పేరున నమస్కారం. సరే, ఈరోజు మున్సిపల్ ఎన్నికల్లో మీరందరూ కూడా నాకు అర్థమైంది కారుకేస్తారు, గెలిపిస్తారని. కానీ